ఓకే.
కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం నుండి రా కదలిరా అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంకు ఇక్కడ నుండి భారీగా తెలుగు తమ్ముళ్ళు, అదే రకంగా జన సైనికులు ఇక్కడ నుండి కదిలిపోతూ ఉన్నారు.
హలో, వస్తున్నాయిలే చెప్పు, వస్తున్నా ఉండండి.
తర్వాత వారిని అడిగి తెలుసు ఈ మీటింగ్ గురించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వస్తున్నానులే.
నా ఇక్కడ నుండి ఎన్ని వెహికల్ పోతున్నాయి
ఇక్కడ నుంచి వెల్దుర్తి మండలం నుంచి దాదాపు నాలుగు వందల యాభై వెహికల్ పోతున్నాయి వెల్దుర్తి మండలం నుంచి. ఈరోజు రా రా కదలి రా అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పత్తికొండలో ఏర్పాటు చేయనున్నది. ఈ సభకు వెల్దుర్తి నుంచి భారీగా జన సమీకరణ జరిగింది. ఈ సభను జయ జయప్రదం చేసి సక్సెస్ చేయవలసిందిగా మేము వెల్దుర్తి మండల కార్యకర్తలని, నాయకుల్ని కోరుతున్నాం.
ఏమైనా చెప్తాను.
రా కదలిరా ప్రోగ్రాంకు అందరం బయలుదేరుతున్నాము. మొద మొట్టమొదటిగా రాష్ట్రంలో ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చేది పత్తికొండ నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడికి ఎమ్మెల్యేగా శ్యాంబాబు గారిని శ్యాంబాబు గారిని గెలిపించుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పత్తికొండ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభకు హాజరుగా ఉన్నారు. మరి ఈరోజు మా వెల్దుర్తి మండలంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బలరాం గౌడ్ ఆధ్వర్యంలో వెల్దుర్తి టౌన్ నుంచి దాదాపుగా ఒక యాభై వెహికల్ దాకా మేము బయలుదేరుతున్నాం. అలాగే టోటల్గా మండల వైజ్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ఉత్సాహంగా బయలుదేరుతున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మంచిగా భారీగా జయప్రదం చేస్తామని చెప్పి కూడా మా వెల్దుర్తి మండలం తరఫున తెలియజేసుకుంటున్నాం.
తర్వాత ఇప్పుడు టీడీపీ నాయకులు, జన సైనికులు కలిసి మాట్లాడడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి అని ఇప్పుడు రేపు ప్రజెంట్గా మేము ఖచ్చితంగా పత్తికొండ సీటు గెలిపిస్తూ శ్యాంబాబుని ఒక కానుకగా ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు.
హలో, ఎవరు చెప్పు లక్ష్మణ.
అదేవిధంగా దాదాపు భారీగా ఒక మూడు వందల వెహికల్లతో ఈ వెల్దుర్తి మండలం నుండి బయలుదేరడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ program hundred and ten percent సక్సెస్ఫుల్గా నడుపుతామని చెప్పేసి చెప్తా ఉన్నారు.
ఎవరు లేరు, నాకే లేవు బండి.
Eswar Reddy, P M nine news, Veldurthi, Kurnool district.